అంతరాయతిమిరోపశాంతయే. అంతరాయతిమిరోపశాంతయే. శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః మన్మహే కిమపి తుందిలం మహః. మన్మహే కిమపి తుందిలం మహః. శ్రీ మహాగణాధిపతయే నమః. మనం ప్రాణులం, జీవులం, అందున మనుషులం. ప్రాణం కలిగినటువంటివి ప్రాణులు, జీవం కలిగినటువంటివి జీవులు. జీవం అంటే బ్రతకడానికి వీలైనటువంటి శారీరక శక్తికి జీవం అని పేరు. ప్రాణం అంటే శరీరాన్ని ముందుకు నడిపించడానికి వీలైనటువంటి శక్తికి ప్రాణం అని పేరు. ప్రాణము జీవము కలిగినటువంటి జీవరాశులు ఎన్ని ఉన్నా మనుషులు మాత్రం ఆ జీవరాశుల కంటే భిన్నమైనటువంటి వ్యక్తి. ఎందువల్లంటే ఏ ప్రాణులైనా ఏ జీవరాశులైనా వాటి సుఖాన్ని అవి ఆలోచించుకుని లోకంలో ప్రవర్తిస్తూ ఉంటాయి. తినడం కోసం ప్రవర్తిస్తూ ఉంటాయి, నిద్రించడం కోసం ప్రవర్తిస్తూ ఉంటాయి.
శారీరక సుఖాల కోసం ప్రవర్తిస్తూ ఉంటాయి. కానీ మనిషి ఈ సుఖాలకి అతీతంగా ఒక శక్తి ఉంది, ఒక దైవం ఉంది అని గుర్తించగలిగేటువంటి సామర్థ్యం గలవాడు. అందువల్లే మిగిలిన ప్రాణుల కన్నా మనిషికి చాలా ఉన్నతమైన స్థానం ఉంది. మనిషిగా పుట్టిన ఎవరైనా సరే తనకంటే ఉన్నతమైనటువంటి శక్తిని గుర్తించి ఆ శక్తిని దర్శించే ప్రయత్నం చేస్తూ ఉండాలి. అలా చేసినటువంటి వారు యోగులు అని, ఋషులు అని, మహర్షులు అని చెప్పబడుతూ ఉంటారు. యోగులు, మహర్షులు వీళ్ళు దర్శించినటువంటి ఆ శక్తి ఏమిటి? ఆ శక్తి ఉనికి ఎక్కడ ఉంది? మనం ఒకవేళ గుర్తించాలి అంటే దేన్ని ఆధారంగా చేసుకుని ఆ శక్తిని గుర్తించాలి అనే విషయాల్ని మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికంటే ముందర ఎవరెవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని అందరికీ కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి చక్కని విషయాలు మీకు అందాలి అని అంటే మీరందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మనం గుర్తించవలసినటువంటి శక్తికి అనేకమైన పేర్లున్నాయి. వేదంలో కూడా ఏకం సద్విప్రా బహుధా వదంతి అంటారు. ఒకే సత్ శక్తి ఒకటే, దానికే పేర్లు అనేకంగా ఉంటాయి. ఎవరెవరి సంస్కారాలతోటి ఆ శక్తి ఒక ఆకృతితో కనిపిస్తుందో ఆ సంస్కారానికి తగినటువంటి ఆ ఆకృతికి ఒక పేరు ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఆ శక్తి ఒక ఆకృతి దాల్చినప్పుడు ఆ శక్తి ఇచ్చేటువంటి ఫలితం కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ఉదాహరణకి ఒక శక్తి గణపతి అనేటువంటి ఆకృతిగా ఏర్పడింది. ఒక శక్తి గణపతి అనేటువంటి ఆకృతిగా ఏర్పడడానికి కారణం ఏమిటి అంటే గా అనేటువంటి ఒక అక్షరం. గా అనేటువంటి ఒక అక్షరం బీజాక్షరంగా మారితే గమ్ అయింది. ఆ గమ్ అనేటువంటి బీజాక్షరంలో గణపతి యొక్క ఆకృతి నిక్షిప్తమై ఉంది. ఎవరైతే వాళ్ళ సంస్కారాలతోటి ఈ గా అనే అక్షరాన్ని గమ్ అనే బీజంగా మార్చి ఉపాసిస్తారో వాళ్ళు ఆ శక్తిని, మనకు కనిపించినటువంటి ఒక అద్భుతమైన శక్తిని గణపతి అనే రూపంగా వాళ్ళు దర్శిస్తారు.
ఇలా ఒక శక్తి మనకి గోచరించాలి అని అంటే, ఆకారంతో గోచరించాలి అని అంటే, ఆ శక్తిని ఉపాసించే విధానాన్ని మనం బీజాక్షరము ద్వారా గుర్తించి ఉపాసించాలి. అలాగా యోగులు ఆ శక్తిని గణపతిగా ఆరాధించి వాళ్ళు యోగ సిద్ధిని పొందారు. గణపతి మనకిచ్చేటువంటి ఫలితం ఏమిటి? గణపతి మనకిచ్చేటువంటి ఫలితం సిద్ధి, కార్యసిద్ధి, విద్యాసిద్ధి, అలాగే సంకల్ప సిద్ధి, ఇలాగ అన్ని రకాలైనటువంటి సిద్ధుల్ని కూడా మనకు కలగజేస్తారు. ప్రతి మనిషి ఏదైనా ఒక పని చేయదలుచుకుంటే లేదా ఏదైనా ఒక ప్రయోజనాన్ని సాధించుకోవాలనుకున్నప్పుడు కొన్ని ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ఆ ఇబ్బందులకే విఘ్నాలు అని పేరు. ఆ ఇబ్బంది ఒక మనిషి రూపంగా రావచ్చు, ఒక శక్తి రూపంగా రావచ్చు, లేదా ఒక ఉపద్రవ రూపంగా రావచ్చు, ఏ రకంగా అయినా రావచ్చు. ఆ పని ముందరకు వెళ్ళనివ్వకుండా ఏదో ఒకటి అడ్డుపడుతూ ఉంటుంది. ఆ అడ్డుపడినటువంటి ఆ స్థితికి, ఆ శక్తికి విఘ్నము అని పేరు. అటువంటి విఘ్నాల్ని తొలగించి కార్యసిద్ధిని కలిగించడం గణపతి యొక్క స్వరూపం. అందువల్లే మనం గణపతిని ఉపాసించాలి. గణపతిని ఉపాసిస్తే కార్యసిద్ధి కలుగుతుంది అని. అయితే విఘ్నాలు లేకుండా ఉంటాయంటే, విఘ్నాలు వచ్చినా కూడా మన సంకల్ప బలం బలహీనం కాకుండా ముందరికి సాగుతుంది. అది గణపతి ఇచ్చేటువంటి శక్తి. కొంతమంది ఏదైనా కనుక ఒక తాము చేసే పనికి ఒక చిన్న అడ్డు తగిలితే ఇంకా ఆ పని చెయ్యను అని వదిలేస్తారు. ఎందువల్ల? వాళ్ళ సంకల్పానికి బలం లేదు. గణపతి మన సంకల్పానికి బలాన్ని ఇచ్చినప్పుడు విఘ్నం ఎంత వచ్చినా సరే దాన్ని అధిగమించి పైకి వెళ్ళేటువంటి ఉత్సాహాన్ని మనం మనస్సులో నిలబెట్టుకుంటాం. అదే గణపతి యొక్క అనుగ్రహం. ఆ ఉత్సాహం లేకపోవడం మన బలహీనత, ఉత్సాహం మనలో ఉండడం మన బలం. ఆ బలం గణపతి యొక్క ఆరాధన వల్ల, ఉపాసన వల్ల వస్తుంది. అందువల్లే యోగులు ఒక శక్తిని గణపతి అనే ఆకృతిగా ఉపాసించి ధ్యానం చేశారు. గణపతి అంటే ఏమిటి? అసలు గణపతి యొక్క స్వరూపం ఎలా ఉంటుంది? గణపతి యొక్క స్వభావం ఏమిటి అని. కొంతమంది మనుషులకి ఒక వ్యక్తి నాయకత్వం వహిస్తే ఆ నాయకుడికి ఒక బాధ్యత ఉంటుంది. ఆ మనుషులందరికీ కూడా ఆహారం సరిగ్గా అందుతోందా, ఎందువల్లంటే ఆ మనుషులు తమ జీవితాన్నంతటినీ కూడా ఒక నాయకుడికి అప్పచెప్పేస్తారు. ఎలాగైతే దేశాన్ని పరిపాలించేటువంటి ఒక చక్రవర్తికి దేశ ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ బాధ్యతలను అప్పచెప్పేసి వాళ్ళు నిశ్చింతగా ఉంటారో, ఆ విధంగా ఒక నాయకుడికి ఎప్పుడూ కూడా ఆ సమూహాన్ని నడిపించే బాధ్యత అంటూ ఉంటుంది. ఈ చక్రవర్తి ప్రజల్ని సరిగ్గా పరిపాలించకపోతే అది ఆయన అసమర్థత అవుతుంది. అందువల్ల చక్రవర్తి ఎప్పుడూ సమర్థుడై ఉండాలి. ఈ ప్రపంచంలో ఏ ఏ ప్రాణులున్నాయో ఆ ప్రాణులన్నిటికీ కూడా అనేక రకాల వైవిధ్యాలు ఉన్నాయి. పక్షిగణం, పశుగణం, క్రిమిగణం, కీటకగణం, సర్పగణం, మనుష్యగణం, రాక్షసగణం, దేవతాగణం, గంధర్వగణం, సిద్ధగణం, ఇలా అన్నిటికీ కూడా గణాలు ఉన్నాయి. గణాలంటే ఆ వ్యక్తులతో సమానులైనటువంటి వ్యక్తులందరూ కూడా ఒక చోట కూడితే దాన్ని గణం అంటారు. పశువులన్నీ ఒక చోట కూడితే పశుగణం, స్త్రీలందరూ ఒక చోట కూడితే స్త్రీగణం, పురుషులందరూ ఒక చోట కూడితే పురుషగణం, మనుషులందరూ ఒక చోట కూడితే మనుష్యగణం. ఈ గణానికి ఒక నాయకుడు ఎప్పుడూ ఉంటాడు. నాయకుడు లేనటువంటి గణం ఎప్పుడూ ఉండదు. ఈ నాయకత్వం కోసమే ఈ దేశంలో చాలామంది చాలా దెబ్బలాడుకుంటూ ఉంటారు, కొట్టుకుంటూ ఉంటారు. నాయకత్వం నాకు కావాలంటే నాకు కావాలి. ఎందువల్ల ఒక మనిషి మీద ఆధిపత్యాన్ని చూపించడం ఏ మనిషికైనా సరదాగానే ఉంటుంది. కానీ ఆ ఆధిపత్యం సరైనటువంటి తీరులో కనుక ఉంటే ఒక మనిషికి ఉపకారం అవుతుంది. ఆ ఆధిపత్యం సరైన తీరులో లేకపోతే అది సమూహానికి అపకారం కలిగించేదిగా అవుతుంది. అందువల్లే ఎన్ని గణాలున్నా, ఆ గణాలన్నిటికీ ఎంతమంది నాయకులున్నా, ఈ నాయకులందరికీ మూల నాయకుడు ఎవరు అంటే గణపతి. ఎవరైతే ఒక గణంలో ప్రవర్తిస్తూ ఆ గణానికి నాయకుడైనటువంటి వాడు సరిగ్గా ఉన్నాడా లేదా అని భయపడుతూ ప్రవర్తిస్తుంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా గణపతి మూలనాయకుడయ్యి తమ నాయకుడు తమకి చెయ్యనటువంటి. అందువల్ల ప్రతి మనిషి ఒక గణంలో సభ్యుడిగా ఉండి తీరాలి. ఆ గణానికి ఒక నాయకుడంటూ ఉండాలి. ఆ నాయకుడు ఆ గణాన్ని, ఆ సమూహాన్ని చక్కగా నడిపించాలి. ఆ గణ నాయకుడికి కూడా గణనాయకులు ఎవరెవరైతే ఉంటారో ప్రతి గణానికి నాయకులు ఉంటారు. ఆ నాయకులందరికీ కూడా బలాన్ని ఇచ్చేటువంటి మంచి బుద్ధిని ప్రసాదించి గణాన్ని చక్కగా నడిపించగలిగేటువంటి శక్తినిచ్చేవాడు గణపతి. అయితే గణపతిని పూజించాలి అంటే గణ నాయకులకు మాత్రమే అధికారం ఉంటుందా అని అనుకోక్కర్లేదు.
ఎవరు పూజిస్తే వాళ్ళకి ఆ గణనాయకుని యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఒకవేళ మన గణానికి నాయకుడైనటువంటి వాడు మనల్ని సరిగ్గా పట్టించుకోకపోయినా ఆ గణంలో ఎవరైనా సరే ఆ గణపతిని, ఆ శక్తిని, అతీంద్రియమైన శక్తిని, గణపతికి గణనాయకుడికి తేడా ఏమిటి? ఏదైనా ఒక గణం, ఒక గ్రూప్, గణం అంటే గ్రూప్, ఆ గ్రూప్కి ఒక నాయకుడు ఉంటాడు, ఆ గ్రూపును నడిపించేటువంటి వాడు ఒకడు ఉంటాడు. ఆ నాయకుడు అతీంద్రియమైనటువంటి వాడు కాదు, మనలాంటి ప్రాణే మనకంటే ఉన్నతంగా ఆధిపత్యాన్ని కలిగి ఉన్నాడు. కానీ గణపతి ఒక మహాశక్తి, మన కంటికి కనిపించినటువంటి ఒక శక్తి. ఆ శక్తిని ఎవరు గుర్తిస్తారో వాళ్ళందరూ కూడా ఈ ప్రపంచాన్ని నడిపించేంతటి శక్తిని కలిగి ఉంటారు. గణాధిపత్య శక్తి వాళ్ళకి తప్పకుండా ఏర్పడుతుంది. అందువల్లే గణనాయకులు గణపతిని ఆరాధించినట్టే గణంలో ఉన్న వాళ్ళందరూ కూడా గణపతిని ఆరాధించాలి. అలా ఆరాధిస్తే ఈ ప్రపంచాన్ని గుర్తించి ఎవరెవరికి ఏ ఏ విధములైనటువంటి ఫలాలను ఇవ్వాలో అలా ఇస్తూ, ఎవరెవరిని ఎలా నడిపించాలో అలా నడిపిస్తూ, ఎవరెవరిని ఎలా గుర్తించాలో అలా గుర్తిస్తూ తాము విజయాన్ని సాధించగలిగేటువంటి ఒక స్థితిని ఆ గణపతి, ఆ శక్తి స్వరూపంగా ఉండే గణపతి మనకి అనుగ్రహిస్తాడు. అందువల్లే గా అనే ఒక అక్షరం గమ్ అనే బీజంలో ఏర్పడి, ఆ గమ్ అనేటువంటి బీజం యోగుల చేత ఉపాసించబడితే గమ్ అనే బీజంలోంచి ఒక శక్తి ఆకృతి దాల్చి బయటికి వస్తే ఒక తొండము, దంతము, ఉదరము, శూర్పకర్ణము, ఇలాగ ఒక చక్కని ఆకృతి ఒకటి ఏర్పడింది. ఆ ఆకృతిని మనం ప్రతిరోజు కూడా మొట్టమొదటిగా, ఎందువల్లంటే ప్రతి మనిషి కర్మ ప్రధానంగా నడుస్తూ ఉంటాడు. కర్మే ప్రధానం. కర్మ చేయకుండా, ఈ శరీరానికి కర్మ చేయకుండా ఇంకొక విషయమే లేదు. కర్మతోనే జీవితం ముడిపడి ఉంది. ఏదైనా ఒక కర్మ చెయ్యాలి అని అంటే అది నిర్విఘ్నంగా ఆ కర్మ కొనసాగాలి. కర్మకు ఎప్పుడూ ఒక లక్ష్యం ఉంటుంది, కర్మకు ఒక ప్రయోజనం ఉంటుంది. ప్రయోజనాన్ని సాధించే కర్మలు ప్రయోజనాన్ని సాధించలేకపోతే అది ఆ కర్మ యొక్క బలహీనత, కర్మ చేసేవాడికి అది హానికరమైన విషయం అవుతుంది. అందువల్ల ప్రయోజనాన్ని సాధించాలి అనుకునేటువంటి కర్మని ఎవరైతే చేపడతారో ఆ కర్మ ద్వారా వాళ్ళు గొప్ప ప్రయోజనాన్ని సాధించాలి అని అనుకుంటే తప్పకుండా వాళ్ళు కార్యసిద్ధిని కలిగించేటువంటి మహాగణపతి యొక్క స్వరూపాన్ని గుర్తించి మహాగణపతిని ప్రార్థించి మహాగణపతిని ఉపాసించాలి. ఈ మహాగణపతి స్థానం ఎక్కడా అంటే అది మనం చెప్పలేం. శక్తికి స్థానం ఏముంది? శక్తి సర్వవ్యాపకం, అంతటా నిండి ఉంటుంది శక్తి. అయితే మన శరీరంలో కూడా ఆ గణపతి అనేటువంటి శక్తి, దాన్ని గాణేశీ శక్తి అంటారు.
గణేశుని యొక్క శక్తి పేరు గాణేశి. ఈ గాణేశి శక్తి ఎక్కడుంటుంది అంటే మన శరీరంలో మనకు కనిపించకుండా 6-7 చక్రాలు ఉన్నాయి. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞా, సహస్రారం అని 7 చక్రాలు మన శరీరంలో ఉన్నాయి. ఈ చక్రాలన్నీ కూడా మన కంటికి కనిపించినంత సూక్ష్మంగా, తామరతూడి యొక్క దారం ఎంత సన్నగా అయితే ఉంటుందో అంత సన్నగా ఉన్నటువంటి సుషుమ్నానాడి లోపల ఈ చక్రాలన్నీ కూడా మన శరీరంలో కొన్ని కొన్ని స్థానాల్లో నిలబడి ఉంటాయి. అందులో మూలాధార చక్రం మన వెన్నుపూసకి దిగువ భాగంలో ఉంటుంది. అక్కడ మహాగణపతి యొక్క ఉనికి అక్కడ ఉంటుంది. అందువల్లే ఉపనిషత్తు త్వం మూలాధారే స్థితోసి నిత్యం అని చెప్తున్నారు. నీవు ఎప్పుడు ఎల్లప్పుడూ నిన్ను నేను ప్రార్థించాలి అని అంటే ఓ గణపతి ఎక్కడ ప్రార్థించాలి, నీ స్థానం ఏమిటంటే మూలాధారమే. అందువల్ల మనం కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నప్పుడు మూలాధారంలో గమ్ అనేటువంటి ఒక బీజాక్షరంతో కూడి ఆ బీజాక్షరం యొక్క ఆకృతితోటి ఒక గణపతి ఆకృతి ఉంది, ఒక గణపతి అనే శక్తి ఉంది అని గాణేశీ శక్తిని మనం మూలాధారంలో ఉపాసించాలి. అలా ఉపాసించినప్పుడు ఆ గణపతి యొక్క ఆకృతి మన ప్రాణశక్తితో ఏకీకృతమయ్యి, ఎలాగైతే మనం ప్రాణం కలిగి ఉన్నప్పుడు ఈ శరీరాన్ని కదుపుతూ మనం అందరికీ ఉపకారం ఎలాగైతే చేస్తున్నామో, ఈ లోకంలో ఎలాగైతే ప్రవర్తిస్తున్నామో, మనం ఉపాసించేటువంటి ఆ గణపతి యొక్క ఆకృతికి కూడా మన ప్రాణం వెళ్ళి చేరి, ఆ ప్రాణశక్తి ఆ ఆకృతికి కూడా చేరి మనకి ఏది కావాలో ఆ శక్తి మనకి అన్నీ సమకూరుస్తూ ఉంటుంది. అందువల్ల శక్తి ఆకృతిలోకి ఏర్పడినప్పుడు ఉపాసకుడు తన ప్రాణశక్తిని ఆ ఆకృతికి ఇవ్వాలి. దీన్నే ప్రాణప్రతిష్ఠ అంటారు. ప్రాణప్రతిష్ఠ అంటే నేను బీజాక్షరం ద్వారా ఏర్పడినటువంటి ఒక ఆకృతిని ఉపాసించదలుచుకున్నప్పుడు ఆ ఆకృతిలో నా ప్రాణాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి. ఎలా పెట్టాలి అని అంటే ధ్యానం ద్వారా పెట్టాలి. ఎలాగైతే ఒక కరెంటు తీగలోంచి కరెంటు పాస్ అయ్యి లైట్ దాకా వస్తే లైట్ వెలుగుతోంది, ఫ్యాన్ దాకా వస్తే ఫ్యాన్ తిరుగుతోంది, అలాగే ఈ ప్రాణశక్తి అనే ఒక కరెంటు కూడా ఈ శరీరానికి వచ్చినప్పుడు ఈ శరీరం కదులుతోంది. గమ్మనేటువంటి బీజాక్షరంలో ఉన్నటువంటి ఆకృతి వైపుకి వెళ్ళినప్పుడు ఆ ప్రాణశక్తి ఆ ఆకృతి కూడా కదిలి మనకి గణపతి అనేటువంటి ఒక దేవత ప్రసన్నమయ్యి మనకి అనేకములైనటువంటి శక్తుల్ని, సిద్ధుల్ని, లోకంలో మనం సాధించవలసిన విషయాలన్నింటినీ సాధించి పెడుతుంది. మనకు అడ్డొచ్చే విషయాలన్నింటినీ కూడా నిర్మూలిస్తుంది, తెలివిని ప్రసాదిస్తుంది. ఆ తెలివితో జీవితంలో ఎలా నడవాలో ఆ ఆలోచనా శక్తిని పెంచుతుంది. ప్రమాదం రాబోతూ ఉంటే ప్రమాదం వస్తుంది అని గుర్తింపజేస్తుంది. ఆ శక్తి మనకిచ్చే వరం ఇంతకన్నా గొప్పది ఇంకేం కావాలి. అందువల్ల ప్రతి వ్యక్తి కూడా శక్తిని ఉపాసించాలి.
ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి అన్నా కూడా మనకి ఏ ప్రయోజనమైతే కావాలి అని మనం అనుకుంటామో ఆ ప్రయోజనానికి తగినటువంటి ఆకృతిని దైవంగా మనం భావించి ఆ శక్తిని ఆ ఆకృతిలో బీజాక్షరం ద్వారా కూర్చోబెట్టి బీజాక్షరాన్ని ఉచ్చరిస్తూ ఆకృతిని భావిస్తూ ఒక దేవతని, ఒక చైతన్యాన్ని మన హృదయంలో నిలుపుకోవాలి. ఆ నిలుపుకున్నటువంటి ఆ శక్తి, ఆ ఆకృతి గణపతి అయితే ఆ గణపతి యందు మన భావన, మన భక్తి, మన శ్రద్ధ నిలబడితే ఆ గణపతి యొక్క అనుగ్రహం మనకు కలిగి మనకి తప్పకుండా సకల సిద్ధులు కూడా కలుగుతాయి. దీన్నే ఉపనిషత్తు వర్ణిస్తూ గణపతి అంటే కేవలం ఒక బీజాక్షరంలో మాత్రమే ఉన్నది కాదు, అంతటా వ్యాపించి ఉన్న శక్తిని ఉపాసకుడు తన యొక్క ఉపాసనా బలం వల్ల, సంకల్ప బలం వల్ల, ధ్యానం వల్ల ఒక బీజాక్షరం, ఒక ఆకృతిలోకి ఆ శక్తిని కూర్చోబెడితే ఆ శక్తి ఉపాసకుణ్ణి రక్షిస్తోంది, ఉపాసకుణ్ణి నడిపిస్తోంది. అయితే ఆ శక్తిని ఉపాసకుడు ఎలా గుర్తించాడు అనే దాన్ని చాలా చోట్ల చెప్పారు. అజం నిర్వికల్పం నిరాకారమేకం చిదానందమద్వైతమానందపూర్ణం పరం నిర్గుణం నిర్విశేషం నిరీహం పరబ్రహ్మ రూపం గణేశం భజేమ అన్నారు. గణపతి యొక్క ఆకృతిలో ఉపాసకుని యొక్క బలం చేతన ఆ శక్తి ఒక ఆకృతిలో నిండి ఉన్న ఆ శక్తి అసలు స్వరూపం ఎలా ఉండేది అంటే, ఉంటుంది అంటే అజం, పుట్టుక లేనటువంటిది, నిర్వికల్పం, ఎటువంటి వికల్పాలు లేనటువంటిది. అంటే పూర్తి సంకల్ప పూర్ణంగా ఆ శక్తి ఉంటుంది. ఏది సంకల్పిస్తే అది సాధ్యమైపోతుంది ఆ శక్తికి. నిరాకారం, ఆకృతి లేనటువంటిది, ఏకం, ఒక్కటే, ఇంక రెండవది లేదు అనేటువంటి స్థితిలో ఉంటుంది ఆ శక్తి. రెండవది ఉంటే అది శక్తి ఎందుకు అవుతుంది? శక్తి అనేది ఎప్పుడూ ఒకటే పదార్థం, శక్తికి భేదం లేదు. శక్తి యొక్క అంశాలు ఎన్నున్నా కూడా అదంతా ఆ శక్తి స్వరూపమే అయ్యి ఉండాలి. అందువల్ల ఏకం చిదానందం, చిత్ అంటే జ్ఞానం, ఆనందం అంటే ఆనందం, జ్ఞాన ఆనంద స్వరూపం. అద్వైతం, రెండవది లేదు అనేటువంటి తీరులో భాసిస్తూ అనుభూతిలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆనందపూర్ణం, నిత్యానంద స్వరూపమైనటువంటిది. పరం, సర్వోత్కృష్టమైనటువంటిది. నిర్గుణం, పరిమితమైనటువంటి గుణాలకు బందీ అయినటువంటి శక్తి కాదది. నిర్విశేషం, ఏ విశేషాలతోనూ అది కూడి ఉండదు. సామాన్యంగా అన్ని ఎలాగైతే కరెంటు సామాన్యంగా ఉంటుంది. లైటు, ఫ్యాను, ఏసీలు ఇవంటే విడివిడిగా ఉంటాయి, కానీ అన్నిట్లోనూ కరెంటు సామాన్యంగానే ఉంటుంది. దాని నిర్విశేషం, నిరీహం, ఏ కోరికలు లేనటువంటి అటువంటి పరబ్రహ్మస్వరూపమైనటువంటి గణపతిని గమ్మనేటువంటి బీజాక్షరంతో మేము అనుసంధానం చేసి ఒక ఆకృతి విశేషంలో మేము ఆ చైతన్యాన్ని ఆవాహన చేస్తున్నాము, ప్రతిష్ఠ చేస్తున్నాము. తద్వారా ఆ శక్తిని మేము ఉపాసించి ఆ శక్తి యొక్క అనుగ్రహాన్ని పొంది మా జీవితాన్ని పరిపూర్ణం చేసుకుంటున్నాము అని ఆ శక్తిని యోగులు ఆ విధంగా ఉపాసించారు. అందువల్ల ఉపాసించే విధానాన్ని మనం తెలుసుకుని అందులో గణపతిని మనం ప్రధానంగా గుర్తించి, ఎందువలంటే గణపతి అన్ని సిద్ధుల్ని కలిగించేటువంటి వాడు. గణపతి సంకల్పసిద్ధి, కార్యసిద్ధి, విద్యాసిద్ధి, అన్ని సిద్ధులు కలుగుతాయి, వాక్సిద్ధి. అటువంటి గణపతిని ఉపాసించి ఆ శక్తిని మనం ఆరాధించి పరబ్రహ్మతత్వాన్ని మనం గుర్తించి మహాగణపతి యొక్క అనుగ్రహమే ఈ ప్రపంచం, మహాగణపతి యొక్క అనుగ్రహమే మన జీవితం, మహాగణపతి యొక్క అనుగ్రహమే నేను అనేటువంటి ఉనికి అనేటువంటి భావనతోటి ఆ గణపతి యందు మన సర్వస్వాన్ని సమర్పించి మనం నిలబడగలిగితే ఆ గణపతి మనకి తప్పకుండా సాక్షాత్కరించి దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని మరింత కలగజేస్తూ ఉంటాడు. ఆ విధంగా అందరూ కూడా మహాగణపతి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి అని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తున్నాను. శుభమస్తు.